హాయ్ అండి, ఈరోజు చికెన్ హలీం చేస్తున్నాను అనమాట. చికెన్ హలీంకి ఏమేమి కావాలో చూపిస్తున్నా. ఒక కప్పు గోధుమ రవ్వ, ఒక స్పూన్ పెసరపప్పు, ఒక స్పూన్ ఎర్రపప్పు, ఒక స్పూను బార్లీ గింజలు, ఒక స్పూను కందిపప్పు, ఒక స్పూను శనగపప్పు, ఒక పిడికడన్ని జీడిపప్పులు, ఒక పిడికడు బాదం పప్పు, ఒక 2 స్పూన్లు ఇవి బాస్మతి రైస్ తీసుకొని మంచిగా ఒక 2-3 సార్లు బాగా కడగాలి. కడిగి ఒక 2 గంటలు నానబెట్టుకోవాలి పక్కకు. మంచిగా నానాలన్నమాట. 2 గంటలు నానితే మంచిగా నానుతాయి అన్నమాట అవన్నీ. 2 గంటలు నానిన తర్వాత మంచిగా ఉడకబెట్టుకోవాలి. మెత్తగా అయ్యేటట్టు ఉడకబెట్టుకోవాలి. కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ఒక స్టీల్ గిన్నెలో పెట్టినాను అనమాట. తొందరగా ఉడుకుతుంది, మంచిగా ఉంటుంది అనమాట టేస్ట్ హలీము. 2 గంటలు ఉడకబెట్టుకోవాలి. మంచిగా మెత్తగా ఉడికిన తర్వాత దించి పక్కకు పెట్టేసుకోవాలి. అది కంప్లీట్గా చల్లగా కావాలన్నమాట. ఇగో మొత్తం ఇగో ఒక వేరే సపరేట్ గిన్నెల వెడల్పు దాంట్లో వేస్తే తొందరగా చల్లగా అవుతుంది అనమాట. ఇంకా తర్వాత బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. ఆయిల్ సరిపోయేంత పోసి కడాయిలో బాగా వేడైన తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి బ్రౌన్ ఆనియన్స్ కంపల్సరీ వేసుకోవాలి హలీంలో. అవన్నీ ఒక గిన్నెలకు తీసేసుకున్న తర్వాత మళ్ళీ కొన్ని బాదము, జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్ మళ్ళీ ఫ్రై చేసుకోవాలి నూనెలో. నూనెలైనా నెయ్యిలైనా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే నూనెలనే ఫ్రై చేసిన. మంచిగా కొంచెం కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని అవి ఒక గిన్నెలకు తీసి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మన బ్రౌన్ ఆనియన్స్ చేసిన నూనె ఉంది కదా, నూనె కుక్కర్లో పోసుకొని సాజీరా, చెక్క, యాలకులు, లవంగాలు అవన్నీ ఊల్గరం మసాలా మొత్తం ఆ నూనెలో వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి, మళ్ళీ ఒక ఉల్లిగడ్డ సన్న కట్ చేసి పొడుగు అవి వేసుకోవాలి. అవి కూడా మంచిగా వేగాలన్నమాట. తర్వాత ఒక పిడికడంతా పుదీనా, పిడికడు కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉల్లిగడ్డ అవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. బాగా కలుపుకుంటే మంచిగా తొందరగా మీడియం ఫ్లేమ్ మీద మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. పసుపు కూడా బాగా వేగాలి. పసుపు కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత 1 కిలో చికెన్ తీసుకున్నా నేను హలీంకి. 1 కేజీ చికెన్ తీసుకొని ఆ చికెన్ మంచిగా 2-3 సార్లు కడిగి చికెన్ వేసి ఒక 2 స్పూన్లు ఉప్పు వేసి మంచిగా బాగా కొంచెం తెల్లగా తెల్లగా అవుతుంది అనమాట. చికెన్ ఫ్రై అయ్యేటప్పటికి వైట్గా అయ్యే వరకు నూనెలో గోలించుకోవాలన్నమాట మంచిగా మీడియం ఫ్లేమ్ మీదనే.
తర్వాత ఇంకా ఒక 2 స్పూన్లు, 2.5 స్పూన్లు కారము, ఒక చాయ్ గ్లాసు, చిన్న గ్లాస్ అంతా పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని మంచిగా ఇక ఫ్రై చేసుకోవాలన్నమాట. చికెన్ మంచిగా కలుపుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత తగినన్ని ఇంకా ఇప్పుడు మిరియాల పొడి వేసుకోవాలి. ఒక స్పూన్ అంతా మిరియాల పొడి వేసుకోవాలి. మిరియాల పొడి కంపల్సరీ. తర్వాత ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి మళ్ళీ కలుపుకొని ఒక్క నిమిషం పాటు అట్లా ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ కేజీకి ఒక హాఫ్ లీటర్ నీళ్ళలాగా పోసిన నేను. కేజీ కదా, లీటర్ నీళ్ళు అంటే చికెన్ ముక్కలు మునిగే వరకు నీళ్ళు పోయాలి. నీళ్ళు పోసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకొని మూత పెట్టి ఒక 7-8, మనం ఎన్ని విజిల్స్ మెత్తగా ఉడకాలంటే కొంచెం ఎక్కువ పెట్టినా పర్వాలేదు. ఒక 10 విజిల్స్ అట్లా వచ్చే వరకు మంచిగా ఉడికించుకోవాలి. తర్వాత మంచిగా మెత్తగా ఉడికింది. ఇప్పుడు మనం అలీం మీద పోసుకుంటాం కదా, చికెన్ సూపు మనకు అలీంలో ఇస్తారు చూడు, మనం బయట తింటే కూడా సూప్ ఇస్తారు. అది ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలి. ఫస్టే చికెన్ ఉడకబెట్టుకున్న నీళ్ళే తీసి చూసుకోవాలన్నమాట. చికెన్ ఇక చూసి ఎంత మెత్తగా ఉడికిందో, ఇట్లా లైట్గా ఇట్లా ఉంచితేనే మెత్తగా చినుగుతుంది అనమాట. ఇక అప్పుడు గంటెతోటి అంటేనే మంచిగా చినుగుతుంది, బాగా ఉడికింది అనమాట. మంచిగా ఉడికించిన నేనైతే ఒక 10 విజిల్స్ పెట్టినట్టున్నా. తర్వాత ఇక పప్పు గుత్తితోటి మంచిగా ఇట్లా మెదపాలన్నమాట, రుబ్బాలి పప్పు రుబ్బినట్టుగా. ఇది ఒక్కటే పెద్ద టాస్క్ అనమాట, చాలాసేపు పడుతుంది. ఎవరన్నా మంచిగా రుబ్బేటోళ్ళు ఉంటే ఒక ఇద్దరు కలిసి రుబ్బితే బెటర్గా ఉంటుంది అనమాట. ఒక్కరికైతే కొంచెం చేయి నొప్పి పెడుతుంది, చాలాసేపు పడుతుంది, ఒక హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది మొత్తం మీ కలపడానికి. మెత్తగా కావాలి కదా, మెత్తగా కావాలంటే కొంచెం టైం పడుతుంది ఖచ్చితంగా. నేను ఆపుకుంటూ ఆపుకుంటూ అది రుబ్బి ఒక సేపు పక్కకు పెట్టిన తర్వాత మనం ఉడికించుకున్న బియ్యం పప్పులు ఉన్నాయి కదా, అది మిక్సీకి వేసుకోవాలన్నమాట. మెత్తగా మిక్సీకి వేసి అందులో పోయాలి, చికెన్లో పోయాలన్నమాట. ఒక 2 గిన్నెలు అయిందనమాట నాకైతే, 2.5 గిన్నెలు అయింది, సరిపోయింది. 2.5 గిన్నెలు మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టి అందులో వేయాలి. వేసి ఇప్పుడు బాగా కలపాలి మళ్ళీ పప్పు గుత్తితోటి. పొయ్యి ఆన్లోనే ఉండాలి, పొయ్యి బంద్ చేయొద్దు. చిన్న మీడియం ఫ్లేమ్ అయినా చిన్న మంట అయినా పెట్టుకోవచ్చు, సిమ్లోనైనా పెట్టవచ్చు. పెట్టి ఇక అది ఉడుకుతూనే ఉంటుంది, మనం కలుపుతూ ఉండాలన్నమాట బాగా. ఎంత మెత్తగా మెదిపితే అంత టేస్ట్ ఉంటుంది అనమాట. తర్వాత ఇక పిడికడంత కొత్తిమీర, కరివేపాకు అది పుదీనా వేసుకోవాలి, బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు వేయాలన్నమాట. వేసి బాగా రుబ్బాలి మళ్ళా.
ఆ కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్ మొత్తం ఇట్లా మిక్స్ కావాలన్నమాట. అందులోనే అంతసేపు రుబ్బుకోవాలి. అగో ఇట్లా కావాలి, బాగా మెదపాలన్నమాట, చాలా మెత్తగా కావాలి. నాకైతే చాలా టైమే పట్టింది. కొంచెంసేపు రుబ్బి మళ్ళీ చైన్ వస్తుంది అనేసి ఆపేసి మళ్ళీ కొంచెంసేపు రుబ్బిన అనమాట. చైన్ వస్తుంది ఇప్పటికే. మళ్ళీ జరసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఎవరైనా మొగోళ్ళు ఉంటే వాళ్ళతోటి ఇట్లా అనిపిస్తే ఈజీగా మెత్తగా మెదుగుతుంది అనమాట. ఇక మెత్తగా అయింది, ఇంకా కొంచెం అనుకుంటే సరిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు బయట కూడా ఇంత టేస్ట్ ఉండదు. బయట వాళ్ళు ఏమేమి వేస్తారో కూడా తెలియదు. ఇప్పుడు ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నేను ఫస్ట్ నుంచి వేయలే కదా నెయ్యి, ఇప్పుడు వేసిన అనమాట. ఇక చికెన్ బయట ఎవరన్నా తిన్నా కానీ చికెన్దే తినొచ్చు అనమాట. ఇక మటన్ ఇట్లా తింటే వాళ్ళు ఏమేమి కలుపుతారో తెలియదు అందులో. మళ్ళీ మేమైతే ఒక 10-11 మంది ఉంటాం కదా, మాకు ఒక బయట తింటే ఎంత తక్కువ అయినా కానీ ఒక 2000 అన్నా 2500 అన్నా అవుతాయి అనమాట. మాకు వీటి మొత్తం ఒక 1000 రూపాయలలో అయిపోయింది అనమాట. హలీము 1000 రూపాయలు కూడా కాలేదు. ఒక చికెన్ 200, అన్నీ కలిపి ఒక 300 అనుకో, 400, ఒక 500-600లలో చికెన్ మొత్తం అయిపోయింది. మేము బయట అందరం తిన్నామనుకో 2000 3000 కావాలి. మెత్తగా అయిన తర్వాత ఒక దాంట్లోకి తీసుకోవాలి. తీసుకొని చికెన్ సూప్ తీసిన కదా, సూప్ వేసి మంచిగా బ్రౌన్ ఆనియన్స్ వేసి, మనం ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ కూడా నూనెలో ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకొని పైనకెళ్ళి కొంచెం కొత్తిమీర వేసుకొని మంచిగా వేడి వేడిది నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలా చాలా బాగుంది. మా వాళ్ళు అయితే అందరు మంచిగా ఉందని చెప్పారనమాట. నాకైతే మంచిగా అనిపించింది. మనం ఏమైనా చేస్తే ఇంట్లో బాగుందంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. నేను ఫుల్ సాటిస్ఫైడ్ అనమాట.